దేశంలోకెల్లా సామాజిక భద్రత పింఛన్లు పంపిణీ చేస్తున్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం ఊళ్ళపాలెం గ్రామంలో లబ్ధిదారుల గృహాలకు వెళ్లి ఎన్టీఆర్ భరోసా పింఛన్లు పంపిణీ చేశారు. రాష్ట్రంలో అరవై మూడు లక్షల మందికి రెండు వేల ఏడు వందల పదిహేడు కోట్లు పింఛన్ ఇస్తున్నామని, మన ప్రకాశం జిల్లాలో రెండు లక్షల ఎనభై మూడు వేల మందికి నూట ఇరవై మూడు కోట్లు పంపిణీ చేశామని చెప్పారు. ఎన్నికలలో ఇచ్చిన హామీలు అమలు చేస్తున్నామని, అన్ని వర్గాల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర మంత్రివర్యులు బాల వీరాంజనేయ స్వామి ఈ సందర్భంగా చెప్పారు.
వృద్ధులకి, అదేవిధంగా వేటకి వెళ్ళే వాళ్ళకి యాభై వేలకు వచ్చిన వాళ్ళకి కూడా ఆ రోజు ఇచ్చిన నాలుగు వేల పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది. వేటకు పోతే సముద్రంలో లాగి వంగిపోతాడు, యాభై వేలు పింఛను ఇచ్చాడు. అదేవిధంగా ముప్పై ఒక్క కేజీలు బియ్యం ఇస్తున్నారు, నాలుగు వేలు ఇచ్చాడు డబ్బులు లీన్ పీరియడ్కి. ఇప్పుడు ఇరవై వేల రూపాయలు ఇచ్చాడు. ఇంత పెద్ద మొత్తంలో భారతదేశంలో ఎవరు కూడా చేపల వేటకి వెళ్ళని వాళ్ళకి ఇరవై వేలు ఇచ్చినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం. ఇంతకుముందు ఎవరు ఇవ్వలేదు. అదేవిధంగా మన కాలనీలో రోడ్లు వేసినా, వాటర్ ప్లాంట్ ఇచ్చినా, ఇవన్నీ మనం ఇచ్చినాయి. ఇల్లు కూడా ఇప్పుడు మూడు లక్షల రూపాయలు ఇంటికి పోతున్నాం. ఇల్లు కట్టుకునేటువంటి వాళ్ళకి మూడు లక్షలు రేపు. ఇంతకుముందు ఇంత డబ్బులు ఎవరు ఇలా మూడు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి కూడా నిధులు ఇవ్వబోతున్నాం. అదేవిధంగా మనందరికీ శ్మశానం గురించి చెప్పారు. సముద్రం పర్లాకుండా దిగిపోతున్నారు. చూసాను ఫోటోలు అంతా అయిపోయినా నేను చూస్తాను, వీలైతే చూసి దాన్ని మంజూరు చేపించి బ్రిడ్జి కట్టేదానికి కూడా నేను చర్యలు తీసుకుంటాను.